హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. చూడండి, కొబ్బరి తురుము, కొబ్బరి ఉండలు అయితే చేద్దామని కొబ్బరి తురుము అయితే చేశాను ఫ్రెండ్స్. ఈగలు వాలకుండా అయితే పేపర్ అయితే కప్పు అనమాట. అలాగే బెల్లము. ఇప్పుడు కొబ్బరి తురుము అయితే ఫ్రై చేసుకుందాం. మనకి తురుము అయితే ఎక్కువగానే అయింది ఫ్రెండ్స్. కొంచెం అయితే ఫ్రై చేసుకుని కొంచెం తర్వాత చేసుకుందాం అని ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇలా చెక్క గెట్టు ఉంటే చెక్క గెట్టుతో అయితే తిప్పుకోవచ్చు. అయితే ఫ్రై చేస్తున్నాను చెక్క గెట్టుతో అయితే. ఈ చెక్క గెట్టు ఎప్పుడో కొన్నాను ఫ్రెండ్స్, మా మ్యారేజ్ అయిన కొత్తలో. ఇది ఇలాంటివి ఉపయోగించుకుంటే ఉపయోగపడుతుంది. అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి, కొబ్బరి తురుము అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. అక్కడక్కడ కొంచెం అయితే మాడింది. పెద్దగా ఫ్రై చేయక్కర్లేదు. ఎలాగా అంటే కొంచెం అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కొంచెం, అంటే మరీ పచ్చికైతే బాగోదు కదా, కొంచెం ఫ్రై చేసుకుంటే చాలని ఈ విధంగా అయితే ఫ్రై చేశాను. ఇప్పుడైతే మనం బెల్లం పాకం పట్టుకుందాం. బెల్లానికి అయితే చూడండి, గిన్నె పెట్టేసుకుని బెల్లం అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, బెల్లాన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే చిన్న గ్లాస్తో వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, స్మాల్ వాటర్ అయితే పోసుకుని బెల్లం కరగనిచ్చుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో ఉంది, కొంచెం పెంచుకుందాం. కరగనివ్వాలి. కరగనిచ్చి తీగ పాకం అయితే రావాలి, చూద్దాం. చూడండి, ఎలాగైతే కరుగుతుంది కదా. ఈ బెల్లం అయితే మనం అడుగట్టకుండా అయితే కలుపుకోవాలి. ఈ గడ్డలు అయితే బెల్లము కరగాలి. కరిగేంతవరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే కొలతలు గట్రా ఏమీ లేదు ఫ్రెండ్స్, మామూలుగా 5 కొబ్బరికాయలకి 2 బెల్లం ముక్కలు అయితే వేసాను. అంత స్వీట్ ఎక్కువ తినము, నార్మల్గా తింటాం మేమైతేని. కొలతలు గట్రా ఏమీ లేకుండా ఇలా అయితే చేస్తాను. నా కొలతలు అయితే తెలీదు, నా ఉజ్జాయింపులో నేనైతే వేస్తాను అనమాట. చూడండి, బెల్లం పాకం వచ్చేస్తుంది. చూసారు కదా, చూడండి పాకం ఎంత అలా రెడీ అయిందో, బాగుంది. ఇదైతే తీగ పాకం అయితే రావాలి. చూడండి, తీగలాగా అయితే ఉండాలి. చూపిస్తాను చూడండి. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో కుకింగ్స్ అంటే కొంచెం కష్టం కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వి చూడండి ఫ్రెండ్స్. యాలకులు అయితే లేవు, యాలక మొగ్గలు అయితే వేద్దామనుకున్నాను, లవంగ మొగ్గల ఏమంటారు కదా అవి. చిన్న కర్పూరం ఇందులో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. తీగ పాకం అయితే వచ్చింది. వచ్చిన తర్వాత అయితే కొబ్బరి తురిమేసుకుని అయితే ఇలా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అవనివ్వాలి దీంట్లో పాకంలో అయితేని. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. చక్కగా సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా చేస్తే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే చెప్పండి, మీ ఇంటికి పంపిస్తా. బాయ్.